శాకాహారి బి ఎ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన వారి జీవన విధానాన్ని, జీవన శైలిని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. శాకాహారం యొక్క ప్రాముఖ్యత తెలిసిన తర్వాత ఎన్నో ఎన్నో మార్పులు శరీరంలో, మనస్సులో, బుద్ధిలో, ఆత్మ ఉన్నతిని కూడా సాధించిన వాళ్ళు ఉన్నారు. వారందరి యొక్క ఆ శాకాహారం యొక్క విశిష్టతను వారి ద్వారా వింటూ వస్తున్నాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు కర్ణాటక పిరమిడ్ యంగ్ మాస్టర్, రెండు వేల పన్నెండు నుండి పిఎస్ఎస్ఎంలో ఉంటూ శాకాహారిగా మారి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్న విశ్వనాథ్ గారు. వారితో మాట్లాడి మరిన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం విశ్వనాథ్.
నమస్తే సార్.
విశ్వనాథ్, మీరు శాకాహారం యొక్క ప్రాముఖ్యతని, ఇంపార్టెన్స్ ఎప్పుడు తెలుసుకున్నారు? ఏ ఏజ్లో?
అంటే నేను చిన్నప్పటి నుంచి అంత ఎక్కువ తినేవాడిని కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో మా అమ్మ వచ్చి ఎప్పుడు ఇంట్లో నాన్ వెజ్ ఫుడ్ వండేవారు కాదు అసలు. మా అమ్మ vegetarian, I mean non veg non vegetarian ఫ్యామిలీలో పుట్టినా but from birth she is vegetarian.
ఓహో, వావ్.
సో అలా ఇంట్లో ఎప్పుడు మా మమ్మీ వండేవారు కాదు. బట్ ఎప్పుడైతే మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడినో అప్పుడు తినేవాడిని, నాన్ వెజ్ తినేవాడిని. మా నాన్నగారు తినేవాళ్ళు, సో మాకు కూడా తెచ్చిచ్చేవాళ్ళు. సో రేర్గా తినేవాడిని. మధ్య మధ్యలో అట్లా ఒక కొన్ని రోజులు సిక్స్ మంత్స్ తినకుండా ఉండడం, మళ్ళీ తినడం, ఇలా చేసేవాడిని. బట్ ఎప్పుడైతే పిఎస్ఎస్ఎంకి ఎంట్రీ ఇచ్చానో, ఎప్పుడైతే పత్రి సార్ ఒక మెసేజ్ విన్నానో శాకాహారం గురించి, అప్పుడు దాని యొక్క ప్రాముఖ్యత తెలిసింది. సో దీని గురించి ఒక మంచి మెమొరబుల్ ఇన్సిడెంట్ నా లైఫ్లో జరిగింది. So non veg meditation start చేశాను, నాన్ వెజ్ వదిలేశాను, బట్ ఇంకా ఎగ్ పఫ్స్ తింటున్నాను.
ఓహో.
సో ఒకరోజు ఏమైందంటే ఇలా ఎగ్ పఫ్స్ తిన్నాను, మెడిటేషన్ స్టార్ట్ చేశాక ఎగ్ పఫ్ తిన్నాను, అది డైజెస్ట్ అవ్వట్లేదు, నా బాడీలో అలాగే ఉంది. అండ్ దానివల్ల నేను హాస్పిటల్కి అడ్మిట్ అయ్యి అవ్వాల్సి వచ్చింది.
ఓహో.
అడ్మిట్ అయ్యి మళ్ళీ బయట వచ్చాక I mean vomit చేసి దాన్ని బయట తీయాల్సి వచ్చింది. అలా దాని తర్వాత నాకు రియలైజ్ అయింది, like now my body is not accepting non vegetarian food. So అదే Exactly.
Right, that is the true nature of the our body.
So అదే రోజు నేను పత్రి సార్ని మీట్ చేశా బయటకు వచ్చాక. సో సార్ చెప్పారు సార్ ఇలా జరిగిందని. సో అప్పుడు సార్ చెప్పారు, Patri sir, many people will learn through their own experiences అని. So that was the last time I ate something which is non vegetarian.
So ఏ ఏజ్లో ఇదంతా?
Around I was twenty one sir.
అప్పుడు ట్వంటీ వన్ ఇయర్స్లో ఇదంతా జరిగింది.
ఎస్.
రైట్. సో మరి యంగ్ యంగ్స్టర్స్ శాకాహారిగా మారితే ప్రోటీన్స్ రావు, బలం రాదు, మనం ఏది మజిల్స్ డెవలప్ అవ్వవు అంటారు.
అది I don't think so it's true sir. Absolutely అవన్నీ మన మిత్స్, మనము మన మనకుండ మనకుండే అపోహలు కానీ అజంప్షన్స్ కానీ.
అపోహలు అపోహలు.
సో అంటే అలా ప్రమోట్ చేస్తున్నారు.
నాన్ వెజిటేరియన్ ఫుడ్ని. బట్ నేనేం రియలైజ్ అయ్యానంటే ఒక్కసారి మెడిటేషన్కి స్పిరిచువాలిటీ అర్థం చేసుకున్న అర్థం చేసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత I understood that ప్రతి ఒక్క విషయంలో కూడా లా ఆఫ్ కర్మ అనేది అప్లై అవుతుంది. సో మనం ఏదైతే ఇస్తామో బయటికి అదే మనకు రిటర్న్ వస్తుంది.
ఎస్.
సో ప్రతి ఒక్క ప్రాణి కూడా ఒక జీవం ఉంది. సో దానికి నొప్పిచ్చినప్పుడు మనకి ఏదో రూపంగా ఆ నొప్పి అనేది తిరిగి మనకే వస్తుంది అనేది రియలైజ్ అయ్యాను. సో ఎప్పుడైతే మనం లా ఆఫ్ కర్మ అనేది అండర్స్టాండ్ చేసుకుంటామో అప్పుడు మనకి ఇంకా క్లారిటీ ఉంటుంది, మనం ఎట్లా ఉండాలి, ఎట్లా ఫ్రెండ్షిప్తో ఉండాలి. At least even if you are not friendly with animals, at least be true to yourself, don't hurt them. ఒక సామ్యత ఉంది కదా, నువ్వు మంచి చేయకపోయినా పర్లేదు, జస్ట్ ఊరికే ఉండు అని.
Yes.
So at least be vegetarian. So that's what I'm following currently.
Wonderful. మరి ఆ, విశ్వనాథ్, మీరు ఎన్వి నాన్ వెజ్ తిన్నప్పుడు మీ శరీరము, మనస్సు, మీ ఎమోషన్స్ ఎలా ఉండేటివి? శాకాహారిగా కంప్లీట్ ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాత బాడీ, మైండ్, ఎమోషన్స్ ఎలా ఉన్నాయి?
సో ముందు చాలా వాలటైల్గా ఉంది ఎమోషన్స్ అండ్ నా బిహేవియర్.
మ్మ్. మ్మ్.
నేను ఎంతో ట్రై చేస్తున్నా నా బిహేవియర్ని నేను కంట్రోల్ చేయాలి కంట్రోల్ చేయాలి అని, బట్ కుదరట్లేదు.
మ్మ్.
నాన్ వెజ్ తింటున్నా అండ్ ఎన్నో టెంపుల్స్కి వెళ్తున్నా.
మ్మ్.
I mean ఒక్కరోజు నాన్ వెజ్ తిన్నా మళ్ళీ ఏదో మన బిహేవియర్ ఉంటుంది కదా, ఏదో కష్టాలు ఫేస్ చేస్తుంటాం, ఏదో ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నాం. మనం చిన్నప్పటి నుంచి ఎలా పెరిగామంటే ఓకే టెంపుల్కి వెళ్తే మనకంతా మంచి జరుగుతుంది అనే ఊహలో పెరిగాము. నేను చిన్నప్పటి నుంచి పొద్దున్నే లేచి Hare Rama Hare Krishna one nought eight times జపించడం ఇవన్నీ చేసినా నాలో బిహేవియర్ చేంజెస్ జరగట్లేదు.
మ్మ్.
అది రూట్ కాజ్ ఏంటని నాకు తెలీదు. బట్ ఎప్పుడైతే మెడిటేషన్ చేసి, I mean sorry meditation కన్నా ముందు ఎప్పుడైతే నేను ఇలా టెంపుల్స్కి అంతా వెళ్ళి హోలీ ప్లే హోలీ ప్లేసెస్కి అంతా వెళ్ళి అక్కడ హోలీ రివర్స్లో పవిత్రమైన నదిలో స్నానం చేసి నా బట్టలు వదిలి అవన్నీ చేసి నా బిహేవియర్ అలాగే ఉంది.
ఓకే.
నేను నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఓకే అలా వెళ్తే నా బిహేవియర్లో చేంజ్ అవుతుందేమో, వెళ్ళి అది ఒక రెడ్ థ్రెడ్ హోలీ థ్రెడ్ ఇస్తారు అది కట్టుకుంటే నా బిహేవియర్ చేంజ్ అవుతుందేమో.
ఓకే. మ్మ్. మ్మ్. మ్మ్.
But the same thing is repeating, the same behaviour is repeating.
Okay. Hmm.
అది అలాగే ఉన్నాను నేను, ఏం మార్పు లేదు.
ఓకే.
బట్ ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తూ మెడిటేషన్ చేయడం వల్ల నాకు రియలైజ్ అయ్యి నేను శాకాహారిగా మారానో అప్పుడు ఆటోమేటిక్గా నేనేం అనుకోలేదు, న్యాచురల్గా నా చేంజెస్ అయిపోయింది.
Right.
The cleansing naturally all my behaviour changes happened.
Right.
చాలా ప్రశాంతతను, చాలా ఒక కాన్ఫిడెన్స్ని నేను ఎక్స్పీరియన్స్ చేశాను.
Hmm.
Before that I was not having that confidence, చాలా లోగా ఫీల్ అయ్యేవాడిని.
Right. Self esteem, low self esteem.
Exactly,
So యూత్లో చాలామందికి ఫియర్ ఉంటుంది, లో self esteem ఉంటుంది, ఇన్సెక్యూరిటీ ఉంటుంది, depression ఉంటుంది.
yes yes
సో ఇవన్నిటికి రీజన్స్ అవే. మనం అంటే మనం ఒక కాన్స్టెంట్గా మైండ్ లేదు అనుకుంటున్నాం కానీ ఈ ఇవన్నీ క్వాలిటీస్ వల్ల.
definitely sir, definitely. One of the main reasons is non vegetarian food.
So veg
Because నేను అది ఎక్స్పీరియన్స్ చేశాను. I was not so expressive. ముందు మాట్లాడాలి, ఎవరి ముందైనా మాట్లాడాలంటే కూడా భయం.
ఓకే.
చిన్నప్పుడు ఎంత భయం అంటే చీకటి గదిలో వెళ్ళాలంటే కూడా మా అమ్మ వచ్చి లైట్ వేయాలి, అంత భయపడేవాడిని. ఈరోజు శా శాకాహారిగా మారి ధ్యానం చేస్తూ మీ ముందు ఇంటర్వ్యూ ఇస్తున్నానంటే that is the main reason, vegetarian food and meditation.
Right. అంటే you have earn your own job కదా, you are doing your software.
Exactly, yes.
So software వాళ్ళు మండే టు ఫ్రైడే వరకు హెక్టిక్గా మైండ్ని యూజ్ చేసి వర్క్ చేస్తారు. సాటర్డే సండే ఎంజాయ్మెంట్, రిలాక్సేషన్తో తీసుకోకూడని అన్నీ తీసుకుంటారు. Does it give relaxation?
Actually ఒకప్పుడు నేను అ- అలాగే జీవించాను సార్ లైఫ్ని. అంటే వీకెండ్స్ వస్తే ఆ, బయటికి వెళ్ళడం, ఫ్రెండ్స్తో తిరగడం, నాన్ వెజ్ తినడం, తా తాగడం అవన్నీ చేసేవాడిని. But all those things are just temporary pleasures,
Right, temporary pleasures.
అంతే.
Right
Which which మళ్ళీ మండే వచ్చేసరికి ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలా, ఈరోజు మళ్ళీ పని చేయాలా, సో అదే థాట్ ప్రాసెస్లో ఉంటాం. బట్ ఎప్పుడైతే మనం వెజిటేరియన్గా మారుతామో, ఎప్పుడైతే ఆ- ఆ- నేను ఎక్స్పీరియన్స్ చేశాను ఆ డిఫరెన్స్, ఒక నాన్ వెజిటేరియన్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందంటే చాలా నెగిటివిటీ ఉంటుంది మనలో. మనం ఎందుకంటే నెగిటివ్ ఫుడ్ తీసుకుంటున్నాం కాబట్టి, because మనం విన్నాం we are what we eat. So when we are taking non vegetarian food, మన థాట్ ప్రాసెస్ కూడా అలాగే ఉంటుంది, మన బాడీ కూడా అలాగే బిహేవ్ చేస్తుంది. సో అప్పుడు చాలా నెగిటివ్ ఉండేది నా నా లైఫ్ స్టైల్. కానీ నేనే నా నా మీద నాకే విరక్తి, నేను ఎందుకు ఇలా ఉన్నాను, ఎందుకు ఇలా జీవిస్తున్నాను, నాతో నేను హ్యాపీగా లేను. బట్ ఎప్పుడైతే శాకాహారిగా మారానో, ఒక సాత్విక సాత్వికమైన వెజిటేరియన్ ఫుడ్ తింటున్నానో, ఎంత తిన్నా ఒక ఒక సాటిస్ఫాక్షన్, ఒక కామ్నెస్, ఒక పాజిటివిటీ, మాటల్లో చాలా చేంజెస్ వచ్చింది, ఆలోచనలో చేంజెస్ వచ్చింది. సో ఇంత ఇంత డ్రాస్టిక్ చేంజ్ జరిగింది మెడిటేషన్ అండ్ వెజిటేరియనిజం వల్ల.
రైట్. ఇప్పుడు మీరు మారిన తర్వాత మీ ఫ్రెండ్స్ ఇంపాక్ట్ ఎలా ఉండింది?
అంటే ఆబ్వియస్లీ వాళ్ళ ఒక పర్సెప్షన్ ఏంటంటే ఇంకా అలాగే ఉంది perception. Okay, non veg life అంటే ఎంజాయ్ చేయాలి, లైఫ్ అంటే తాగాలి, నాన్ వెజ్ తినాలి, అది ఎగ్జాక్ట్లీ టెంపరరీ ప్రెషర్స్నే రిలాక్సేషన్, ఎంజాయ్మెంట్ అనుకుంటున్నారు.
దాన్నే రిలాక్సేషన్, ఎంజాయ్మెంట్ అనుకున్నారు.
But that is not the reality. ఎప్పుడైతే ఒక శాకాహారిగా మారి అందరితో కలిసి ఉంటామో అప్పుడు మనకు ఆ, నిజమైన హ్యాపీనెస్ అనేది ఎక్స్పీరియన్స్ అవుతాం, వన్నెస్ అనేది ఎక్స్పీరియన్స్ అవుతాం, ఎవరితోనా కలిసిపోవచ్చు.
వావ్, వన్నెస్ ఎక్స్పీరియన్స్ అవ్వడం ఇది అల్టిమేట్ పాయింట్.
యా, దానికన్నా ముందు ఎలా ఉంటామంటే వేరే పర్సన్ ఎవరైనా కొత్తగా వస్తే వాళ్ళు మనకు తెలియదు, స్ట్రేంజరు, మనం ఎట్లా మాట్లాడడం, ఎట్లా అప్రోచ్ అవ్వడం అని మనతో మనం జస్ట్ సైలెంట్గా ఉండిపోతాం మన మన థాట్ ప్రాసెస్లో, మన లైఫ్ స్టైల్లో. బట్ ఎప్పుడైతే మనం వెజిటేరియన్గా మారి అండ్ మెడిటేషన్ని కూడా ఇంక్లూడ్ చేస్తామో అప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా మనము ఈజీగా కలిసిపోతాం.
Right.
ఈజీగా ఫ్రెండ్షిప్ చేస్తాం. ఫ్రెండ్షిప్ అనే క్వాలిటీ ఈజీగా వచ్చేస్తుంది.
Right. Actual real friendship actual మనం వెజిటేరియన్తో ఉన్నప్పుడే, ఎనిమల్స్తో ఫ్రెండ్షిప్ చేసినప్పుడే నిజంగా రైట్ ఫ్రెండ్షిప్ అంటాం, అంతే కదా?
Definitely.
Wonderful, wonderful. So మరి ఎగ్ని వెజిటేరియను, మనం ఎగ్టేరియన్ అని వాడుతూ ఉంటారు. ఓకే, నేను Non veg తినను కానీ ఎగ్టేరియను, ఎగ్ వెజిటేరియనే కదా అంటుంటారు.
Yes.
Then what you say?
That is absolutely wrong sir. నేను స్టార్టింగే చెప్పాను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో.
<laughs> Yes
So definitely egg is not a vegetarian food and our body does not support it.
yes exactly.
నేను నేను ఎంతో రీసెర్చ్ చేశాను. సో ఒక్కసారి వెజిటేరియన్గా మారిన తర్వాత నేను నా బా మన హ్యూమన్ బాడీ యొక్క డిజైన్ ఎలా ఉంది, అనిమల్స్ ఒక కార్నివోరస్ కానీ హర్బియోరస్ కానీ ఇవన్నీ మనం స్కూల్లో చదువుకున్నాం, కార్నివోరస్ అనిమల్, హర్బియోరస్ అనిమల్ అని. సో ఇవన్నీ దీని మీద రీసెర్చ్ చేశాను, వాళ్ళ బాడీ డిజైన్ ఎలా ఉంది అని. సో హ్యూమన్స్ ఒక body design and you know చాలా మనకు పెద్ద ఇంటెస్టైన్స్ ఉంటాయి. అండ్ అదే కార్నివోరస్ నాన్ వెజ్ తినే అనిమల్స్కి చాలా చిన్న ఇంటెస్టైన్ ఉంటాయి. అండ్ వాళ్ళు అసిడిక్ యాసిడ్ చాలా జనరేట్ చేస్తారు, మనం చాలా తక్కువ జనరేట్ చేస్తాం. So our body is design for vegetarian food. So we have to take a vegetarian food. And నేను ఎన్నో ఎన్నోసార్లు మా ఫ్రెండ్స్లో అంతా నేను చూశాను, వాళ్ళు నాన్ వెజ్ ఫుడ్ తినడం వల్ల చాలా యంగ్ ఏజ్లోనే చాలా డిసీజెస్, చాలా డిసీజెస్, చాలా బాడీలో చాలా చేంజెస్, అండ్ చిన్న చిన్న వాటికి కూడా they are going to hospital.
Okay. True.
So ఇప్పుడు చాలా యంగ్ ఏజ్లో చాలామందికి బీపీ కానీ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? Because they are consuming tremendous non veg food every day.
Okay.
I've seen my own friends everyday ప్రతిరోజు నాన్ వెజ్ లేకుండా ఉండలేకపోతున్నారు, అలా అలవాటు చేసుకునేసారు.
ఎందుకు అసలు ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగింది, ఫైవ్ జీ టెక్నాలజీలో ఉన్నాం మనం, అయినా సరే ఎందుకు అంత అడిక్ట్ అయిపోయారు?
ఎంత టెక్నాలజీ పెరిగినా ఆధ్యాత్మిక శాస్త్రము సత్యము తెలుసుకోలేదంటే అజ్ఞానంలోనే జీవిస్తారు అనేది నేను అర్థం చేసుకున్నాను సార్.
వండర్ఫుల్.
సత్యం వైపు మనము సత్యం గురించి అవేర్నెస్, ధ్యానం గురించి, శాకాహారం గురించి, ఎస్పెషల్లీ మన స్కూల్లో ఎక్కడ లా ఆఫ్ కర్మ అంటే ఏంటి, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఎలా జీవించాలి జీవితాన్ని, అనిమల్స్తో ఎలా ఫ్రెండ్షిప్ చేయాలి, ఏ స్కూల్లో చెప్పియడం లేదు. ప్రతి ఒక్క స్కూల్లో చెప్పియాలి మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలా జీవించాలి, అనిమల్స్తో ఎలా ఫ్రెండ్షిప్ చేయాలి. సో ఇవన్నీ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మనం ఎంత ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేస్తారో చేస్తామో యువతగా ప్రతి ఒక్కరు ఎవరైతే రియలైజ్ అయ్యారో ప్రతి ఒక్కరు ఎంత అవేర్నెస్ క్రియేట్ చేస్తామో అంత ఒక ఈ ఎర్త్ ఒక అప్లిఫ్ అప్లిఫ్ట్మెంట్ అవుతుందని నా భావన సార్.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు యూత్ ఒక్కరు చేంజ్ అయితే నెక్స్ట్ జనరేషనే చేంజ్ అవుతారు కదా.
డెఫినెట్లీ.
ఒక ఒక యూత్ ఒక టీనేజ్లోనే తెలుసుకుంటే తన స్టడీలో గ్రోత్, స్టడీస్ మీద అండ్ ఒక బోల్డ్గా అటెంప్ట్ చేయడంలో కూడా హెల్ప్ అవుతుందా శాకాహారం?
డెఫినెట్లీ. నా పర్సనల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ తీసుకుంటే నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో మెడిటేషన్కి వచ్చాను. సో మెడిటేషన్ చేసే కన్నా ముందు నేను చాలా కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నాను నా లైఫ్ గురించి. Because I don't have clarity, because I'm not practicing taking vegetarian food, I'm not practicing meditation. So చాలా కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నాను. అంటే ఏ ఏ ఏ ఫీల్డ్ చూస్ చేసుకోవాలి, నేను ఉండేది ఒకే లైఫ్ కదా. సో అన్ని త్రీ ఫీల్డ్స్ చూస్, నా క్రికెట్ అంటే ప్రొఫెషనల్ క్రికెట్ అంటే చాలా ఇష్టం, డాన్స్ అంటే చాలా ఇష్టం, ఇంజనీరింగ్ కూడా చేస్తున్నా. సో అన్ని దాంట్లో ఫెయిల్ అయ్యి ఇంట్లో ఉన్నాను నేను,
ఓకే, మూడు ఏది జరగల,
ఏది జరగలే. ఫెయిల్ అయ్యి ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడు మెడిటేషన్ ప్రాక్టీస్ చేసి వెజిటేరియన్గా మారిన తర్వాత నాకు క్లారిటీ వచ్చింది, లైఫ్ అంటే ఏంటి.
ఓకే,
సో అప్పటి నుంచి నా లైఫ్లో నేను ఫెయిల్యూర్ అనేది ఎక్స్పీరియన్స్ చేయలేదు సార్.
ఫస్ట్ ఫెయిల్యూర్ జరిగింది.
Yes
So then you completed your engineering?
yes I completed my engineering. So miracle ఏంటంటే ఎప్పుడైతే మనం వెజిటేరియన్గా మారి ధ్యానాన్ని ప్రాక్టీస్ చేస్తామో అప్పుడు మనము నేచర్తో కనెక్ట్ అయిపోతాం. Because you are seeing everything as one. ఎప్పుడైతే నువ్వు నేచర్తో కనెక్ట్ అవుతావో నీకు ఏ మూమెంట్కి ఏం అవసరం ఉందో అది నీ దగ్గరికే వస్తుంది.
రైట్.
దీనికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే నేను సిక్స్ ఇయర్స్ తీసుకున్నా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసేదానికి. మా ఫ్రెండ్స్ అంతా ఫోర్ ఇయర్స్లో కంప్లీట్ చేసి ఏదేదో కోర్సెస్ స్పెషలైజ్ కోర్స్ చేసి ఇంకా జాబ్ కోసం వెతుకుతున్నారు. నేను సిక్స్ ఇయర్స్ తీసుకున్న ఇంజనీరింగ్ కంప్లీట్ చేసేదానికి. ఈ today if today is the last day of my exam, next day I have a job.
Time six years పట్టినా కూడా you got sooner than your friends.
Yes yes yes
వాళ్ళు వెతికి వెతికి ఏదో ఒక దాంట్లో వెళ్ళిపోయారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ,
అంటే ఒక్క right decision, right food eating ఎంత రైట్ కెరియర్ని ఇచ్చింది అనేది you are an example.
definitely sir. Because మనం స్పిరిచువల్ లాస్ని అర్థం చేసుకోవాలి. మనకు ట్రాఫిక్ లా ట్రాఫిక్ రూల్స్ ఎలా ఉంటుందో అలా స్పిరిచువల్ లాస్ కూడా ఉంటాయి.
ఎస్
అది మనం మన మనకు అవేర్నెస్ ఉన్నా లేకపోయినా ప్రతి మూమెంట్ మన పైన అప్లై జరుగు అప్లికేషన్ అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంది, మనం లేదని చెప్పలేము.
yes
లేదని చెప్తే మనం అజ్ఞానంలో ఉన్నట్టు. అలాగే స్పిరిచువల్ సైన్స్, స్పిరిచువల్ లాస్ అనేది ఉంది యూనివర్సల్లో. సో అది తెలుసుకో తెలుసుకోలేదంటే మనం ఇంకా అజ్ఞానంలో జీవిస్తున్నాం అన్నట్టు.
రైట్.
సో ఎప్పుడైతే ఈ స్పిరిచువల్ లాస్ తెలుసుకొని దాన్ని ఆచరిస్తామో మన జీవితంలో, దాంట్లో ఫస్ట్ వచ్చి law of karma. Most important thing is law of karma. And law of కర్మకి the first most important step is being a vegetarian. So ఎప్పుడైతే వెజిటేరియన్గా మారుతామో fifty percent you understood law of karma.
All right.
So ఎప్పుడైతే నువ్వు ఆ లా ఆఫ్ కర్మ ప్రకారం ఒక రైటియస్ వేలో సరైన దారిలో ఒక ధర్మ ధర్మంగా జీవిస్తావో అప్పుడు ప్రతీది మన దగ్గరికి వస్తుంది. దీన్ని పత్రి సార్ చాలా అద్భుతంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
Always I remember the statement and recall the statement: seek is a kingdom of God and his righteousness first, then all else will be added unto you.
హ్మ్.
So seek is a kingdom of God అంటే ప్రాక్టీసింగ్ మెడిటేషన్, ధ్యానాన్ని ప్రాక్టీస్ చేస్తూ నిన్ను నువ్వు తెలుసుకోవడం.
Right.
అండ్ his righteousness first అంటే బీన్ అ వెజిటేరియన్, ధర్మాయుతంగా జీవించడం.
హ్మ్. రైట్.
సో ఇవి రెండు పాటిస్తే మనకు అవసరమైనదంతా మన దగ్గరికే వస్తుంది.
All else will be added on to you.
Exactly
ఏది ఎప్పుడు కావాలో వస్తూనే ఉంటది.
exactly that is what I've experienced in my life.
Wonderful. హ్మ్. Super. Super. So, మరి ఇప్పుడు ఈ జంతు బలులు చేస్తూ ఉంటారు కదా! దానివల్ల ఎన్విరాన్మెంటల్‌కి ఎఫెక్ట్ ఉంటుందా?
డెఫినెట్లీ చాలా ఎఫెక్ట్ ఉంటుంది సార్.
హ్మ్.
సో నేను చేసిన రీసెర్చ్ ప్రకారం ఈ ఈ పౌల్ట్రీ ఫార్మ్స్ కానీ దీనివల్ల ఎమిట్ అయ్యే గ్యాసెస్ వల్లే చాలా ఎన్విరాన్మెంట్కి ఎఫెక్ట్ అవుతుంది. కానీ మనం అనుకుంటున్నాం మనం వెహికల్స్ యూస్ చేయడం వల్ల చాలా పొల్యూషన్ అవుతుందని, బట్ దీనివల్ల గ్రీన్ గ్యాస్ ఎఫెక్ట్ అనేది చాలా జరుగుతుంది.
హ్మ్.
దీనివల్ల వాటర్ రిసోర్సెస్ అనేది చాలా జరుగుతుంది. And the way they are using steroids because they they are just seeing it as a business.
హ్మ్. అది ఫ్లెష్ తొందరగా రావడానికి.
Exactly, they are just seeing it as a business.
హ్మ్.
అది అర్థం చేసుకోకుండా మనం బ్లైండ్గా తినేస్తున్నాం.
హ్మ్.
ఎప్పుడైతే బ్లైండ్గా ఫుడ్ తింటామో ఇక్కడ మన మైండ్ బ్లాక్ అయిపోతుంది.
Right.
We are we are getting stuck, our mind is getting stuck.
Yes.
So దాని నుంచి బయటపడడానికి చాలా కష్టపడుతున్నారు.
హ్మ్.
దానికి అందుకే శాకాహారిగా మారడం చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎంతో ఇంబ్యాలెన్సెస్ జరుగుతుంది నేచర్లో.
హ్మ్. Ecological imbalance.
Exactly.
హ్మ్.
హ్యూమన్ ఎలా బిహేవ్ చేస్తారంటే అన్ని అనిమల్స్ కన్నా నేనే గ్రేట్ అనే ఫీలింగ్లో ప్రతి ఒక్క హ్యూమన్ ఉంటారు.
హ్మ్.
They are food for us అనే భావనలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
But we are also part of ecosystem అని గుర్తించడం లేదు.
అది we are part of it, but we are not greater than them.
Exactly,
వాటికన్నా గొప్ప కాదు మనం, అందులో ఒక భాగం.
అంతే.
అంటే అసలు మానవుడు ఉన్నా లేకపోయినా ఎకోసిస్టమ్ ఆల్రెడీ బ్యాలెన్స్‌లో ఉంది.
ఎస్, అబ్సల్యూట్లీ.
అంతే కదా! హ్మ్.
నేచర్ తన తను తను ఎట్లా ఒక నేచర్ని ఎట్లా సంరక్షించుకోవాలో తనకు తెలుసు.
Right. Yes.
So we have to travel along with nature, not against the nature.
Yes. Yes. Nice. చాలామంది అంటూ ఉంటారు విశ్వనాథ్, మనం తినలేదనుకోండి యానిమల్స్‌ని, మరి ఎక్కువ పెరుగుతూ ఉంటాయి కదా! అది పరమ డేంజర్ కదా! మరి జంతువులు ఎక్కువైపోతాయి అని కొంతమంది అంటూ ఉంటారు.
That is absolutely nonsense sir.
<chuckles> Yeah!
ఎందుకంటే ఇప్పుడు మానవ సంఖ్య కూడా పెరుగుతున్నారు.
పెరుగుతుంది. యాహ్!
మనం కూడా అనుకోవచ్చు కదా, ఇంత మానవ సంఖ్య పెరిగితే ఇంకా భూమి ఎక్కడ ఉంటుంది, ఎట్లా జీవిస్తున్నామని.
హ్మ్. హ్మ్.
ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని ఏళ్ళుగా జీవిస్తున్నాం కదా,
హ్మ్.
ఎస్.
సో ఎవ్రీథింగ్ మనకన్నా గ్రేట్, మనకన్నా హయ్యర్ హయ్యర్ డైమెన్షన్స్లో నేచర్ అనేది ప్రతి ప్రతి ఒక్కటి ప్రతి ప్రతి మూమెంట్లో బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
మనకు అవేర్నెస్ లేదు. ఇది ఈ ఈ మాటలు ఇవన్నీ అజ్ఞానంతో మాట్లాడే మాటలే.
కదా! హ్మ్.
ఎగ్జాక్ట్లీ.
ఇవన్నీ అంటే for argument purpose to support themselves, అంతేగాని అందులో ట్రూత్ అయితే లేదు.
Exactly. అవును.
మరి ఇప్పుడు వెజిటేరియన్‌గా చేంజ్ అయినప్పుడు చాలామంది అంటారు, మీ సాఫ్ట్‌వేర్‌లో కూడా విని ఉంటాం. వెజిటేరియన్‌గా చేంజ్ అయినప్పుడు విటమిన్ డెఫిషియన్సీ వస్తూ ఉంటది. బి ట్వెల్వ్ తర్వాత విటమిన్ డి, మరి అది ఎఫెక్ట్ కదా! ఇమ్యూనిటీ పవర్ డెవలప్ అవ్వదు అంటారు. What do you say?
Actually non vegetarian food కన్నా వెజిటేరియన్ ఫుడ్లోనే ఎక్కువ విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ ఎక్కువ ఎక్కువ వెజిటేరియన్ ఫుడ్లోనే ఉంది. ఇంకా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ తీసుకుంటే ఇంకా రీసెంట్గా జరిగిన రీసెర్చ్ ప్రకారం మ్యాంగో సీడ్స్ ఉంటుంది కదా, సో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీకి మ్యాంగో సీడ్స్ ద్వారా ఒక పౌడర్ కూడా క్రియేట్ చేశారు. సో అంత అద్భుతంగా ఎన్నో రిసోర్సెస్ ఉన్నాయి మనకు.
హ్మ్. Okay.
We have to just have a will. Where there is a will, there is a way.
అది. వీళ్ళు నేను తినాలి అనుకుంటే అటువైపే ఉంటది. సపోర్టింగ్ అంతా అలాగే మాట్లాడతాం.
Yes ఎస్.
సో, మనం మారితే ఏం జరుగుతదో ఇప్పుడు మరి యూత్ చాలామంది చేంజ్ అవ్వాలి, ఇది ఇబ్బందికరమైంది, తినొద్దని తెలిసి కూడా మానుకోవాలనుకున్న వాళ్ళకి ఆహ్, మీరిచ్చే సజెషన్ ఏంటి?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళు చేంజ్ అవ్వాలి అనే థాట్ ప్రాసెస్లో ఉంటే ఫస్ట్ వాళ్ళు వెజిటేరియన్స్తో ఫ్రెండ్షిప్ చేయాలి.
వెజిటేరియన్ ఫ్రెండ్స్‌తో ఫ్రెండ్‌షిప్ చేయాలి.
ఎస్, వెజిటేరియన్ ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్ చేయాలి, వాళ్ళతోనే మింగల్ అవ్వాలి.
వావ్!
సో వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటో అర్థం చేసుకోవాలి. అప్పుడు వాళ్ళు ఈ చాలా ఈజీగా మారిపోతారు.
ఎస్. పీర్ పీర్ ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటదిగా.
ఎస్,
ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్తే మనకే వాళ్ళు అలాగే చెప్తారనుకోవచ్చు.
యా,
మన same age group friends change అయినప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకుంటే కదా!
yes,
It's an ultimate suggestion.
definitely.
So, lastly మీరు మెసేజ్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు యూత్‌కి గానీ అందరికీ?
సో ప్రతి ఒక్క యంగ్స్టర్స్కి నేను ఇచ్చే మెసేజ్ నా లైఫ్ ఎక్స్పీరియన్స్ నుంచి ఏంటంటే, please become vegetarian and plant based ఫుడ్ని ఫాలో చేయండి. మన బాడీ యొక్క లైఫ్ డిజైన్ని అర్థం చేసుకోండి. ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే, ఒక పెట్రోల్ బండిలో డీజిల్ వేస్తే ఎట్లా ఇంజిన్ ఖరాబ్ అవుతుందో, అలాగే మన ఒక వెజిటేరియన్ ఫుడ్కి డిజైన్ అయిన బాడీకి నాన్ వెజిటేరియన్ ఫుడ్ వేస్తే మన బాడీ కూడా ఖరాబ్ అవుతుంది అండ్ డిజీజెస్ వస్తాయి. సో మీ బాడీ మీ బాధ్యత. మీ బాడీని మీరు కాపాడుకోవాలంటే శాకాహారిగా అవ్వాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. So please become a vegetarian and practice meditation, which will help you a lot in your life, in your career, in all dimensions of your life.
Thank you for giving me this opportunity. Thank you.
Wonderful Vishwanath, చాలా అద్భుతమైన విషయాలు చెప్పినందుకు thank you so much.
Thank you sir.
ఇదండి ఈనాటి శాకాహారి be a vegetarian with Vishwanath, young pyramid master. విన్నాం కదా మనం, ఒక young pyramid master vegetarian importance తెలుసుకుంటే ఎంత క్లారిటీతో, ఎంత స్పష్టంగా, ఎంత రిలాక్స్గా ఉంటారో is an example. కాబట్టి డీజిల్ బండిలో డీజిలే వేస్తాం, పెట్రోల్ బండిలో చీప్ ఉంది కదా ఏదో ఒకటి వేసేద్దాంలే అనుకుంటే ఏమవుతుంది, ఆ ఇంజిన్ తొందరగా స్పాయిల్ అవుతుంది. In the similar manner vegetarian బాడీలో వెజిటేరియనే తీసుకోవాలి అనేది అద్భుతమైన మెసేజ్ ఇచ్చారు. అండ్ యువత నేను మారాలి, నేను ఇది తీసుకోకూడదు ఎలా అనే దానికి కూడా సజెషన్ ఇచ్చారు. వెజిటేరియన్ తీసుకుంటున్న ఫ్రెండ్స్తో మీరు ఫ్రెండ్షిప్ చేస్తే, వాళ్ళ లైఫ్ స్టైల్ని తెలుసుకుంటే automatically that gives lot of inspiration to you. కాబట్టి మిత్రులారా, అందరి యువతకు, తల్లిదండ్రులకు అందరికీ ఇదే మా విన్నపం. అందరం శాకాహారులుగా మారదాం, ఆరోగ్యంగా ఆనందంగా ఉందాం. Thank you, thank you, thank you.